హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం ఎండు కొబ్బరి ఇంకా బెల్లంతో ఒక స్వీట్ రెసిపీ చేయబోతున్నాను. సో అదెలా చేయాలో చూసేద్దామా? సో ముందుగా స్టవ్ ఆన్ చేసేసి మంచిగా కడాయి అయితే పెట్టేసి అందులో నేను నాన్ స్టిక్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి నాన్ స్టిక్ అయితే అంటుకోకుండా వస్తుంది కదా అని చెప్పి నేను నాన్ స్టిక్ అయితే తీసుకున్నాను. సో నాన్ స్టిక్లో నేను కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసాను. చూస్తున్నారు కదా, కొంచెమే వేసుకున్నాను నేను ఆయిల్. ఒక టూ టేబుల్ స్పూన్స్ అట్లా ఆయిల్ అయితే వేసేయండి. సో ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిన తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, మనం ఎండు కొబ్బరి మొత్తం తురుముకొని పెట్టుకున్న కొబ్బరి ఉంటుంది కదా, ఈ కప్పు చూపిస్తున్నా కదా, ఆ కప్పుతో ఒక మూడు కప్పులు అవుతుంది, కొంచెం తక్కువే అవుతుంది. సో అదైతే నేను మొత్తం ఇందులోకి వేసేసాను. ఆయిల్ అంతా కింద కొంచెం హీట్ అయింది కదా, సో ఇది ఇందులో మొత్తం ఎండు కొబ్బరి మొత్తం వేసేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. లేదంటే మొత్తం కింద అడుగంటుతుంది, సో బ్లాక్ కలర్ అయిపోతుంది మనకు ఎండు కొబ్బరి అనేది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి. సో ఫ్లేమ్ అయితే కొంచెం తక్కువ పెట్టేసేయాలి. లో ఫ్లేమ్లో మనం మంచిగా దీన్ని వేయించుకున్నట్టుగా అటు ఇటు కలపాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం మంచిగా ఈ ఇట్లనే వేయించుతూ ఉండాలి. ఎందుకంటే కింద మాడిపోతుంది, మొత్తం ఈవెన్గా బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి అన్నట్టు మనకి ఇదైతే ఈ కొబ్బరి ఎండు కొబ్బరి తురుము అయితే మనకి బ్రౌన్ కలర్లో రావాలన్నట్టు. సో చూస్తున్నారు కదా, ఇక మనకి ఇట్లా ఈ కలర్ ఉంది, ఈ కలర్కి చేంజ్ అయిపోయింది. మొత్తం మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఈ కలర్కి చేంజ్ అయిపోయింది. ఇట్లా అయిన తర్వాత మంచిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నట్టు. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇదైతే ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇదే ప్యాన్లో నేను కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఒక త్రీ సిక్స్ ఎయిట్ ఒక ఎయిట్ వరకు ఎయిట్ నైన్ అట్లా చిన్న పీసెస్ లాగా బెల్లం అయితే నేను తీసేసుకొని ఇట్లా కొంచెం అయితే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసేసుకొని మొత్తం మంచిగా అది బెల్లం మొత్తం కరగాలన్నమాట వాటర్లో. సో వాటర్ అయితే ఎక్కువ పోయకూడదు, కొంచెం ఒక two to three tablespoons అట్లా చిన్నగా కొంచెం అయితే వేయాలి వాటర్. వాటర్ మొత్తానికే వేయకపోతే బెల్లం అనేది మాడిపోతుంది అన్నట్టు, అందుకని కొంచెం అట్లా లైట్గా వాటర్ అయితే వేయాలి. వేసి మొత్తం ఇది కరిగేదాకా మనం కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇట్లా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, అది కొంచెం బెల్లం అయితే మెత్తబడిపోయింది. సో ఇక నేను దాన్ని మొత్తం ఇట్లా స్మాష్ చేస్తున్నా. సో చూడండి, ఇట్లా బెల్లం అయితే మొత్తం కరిగింది. అందులోనే కొంచెమే లైట్గానే వాటర్ వేయాలి, ఎక్కువ వేయొద్దు. ఇట్లా బెల్లం అయితే మొత్తం కరగబెట్టేసుకోవాలి. మొత్తం ఇట్లా నురుగ నురుగ వస్తుంది కదా, సో ఇక మనకైతే బెల్లం మొత్తం కరిగిపోయింది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఇందాక మనం ఎండు కొబ్బరి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదా, సో అదైతే తీసుకొని ఇందులో వేసేసుకుందాం అన్నట్టు. ఇప్పుడు మనకి ఇట్లా మొత్తం ఆనకంలాగా కొంచెం ఇట్లా బంక బంకలాగా వచ్చింది, మనకి నురుగ కూడా వచ్చింది. ఆ ఎండు కొబ్బరి మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ప్రాసెస్. ఇందులోకి మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ మనం మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
సో ఇక్కడ మంచిగా మనకి ఆనకం వచ్చినట్టు కొంచెం బెల్లం మొత్తం మీదకి వస్తుంది కదా, అప్పుడు మనం మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో మనకి సరిపోయింది అనమాట, ఆడికాడికి అయింది. మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెట్టినా కానీ మాడిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఇట్లా ఉన్నప్పుడు మాత్రమే మనం మంచిగా ఇట్లా లడ్డూలాగా ముద్దలు చేసుకోవచ్చు అన్నట్టు. మంచిగా స్వీట్ కొబ్బరి లడ్డు, కొబ్బరితో బెల్లం లడ్డు అట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. సో చూస్తున్నారు కదా, మీకు కావాలంటే యాలకుల పొడి అదంతా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మంచిగా మనం ముద్దలు చేసుకోవచ్చు, లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇట్లనే ఉంచేసిన దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దాన్ని ఇట్లా కట్ చేసుకుంటే మనకు చిక్కీలాగా తయారవుతుంది. చిక్కీ అన్న తయారు చేసేసుకోవచ్చు, లేదా లడ్డూలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నట్టు. సో చూస్తున్నారు కదా, ఇదైతే ప్రిపరేషన్, మన స్వీట్ ప్రిపరేషన్. సో ఇట్లా చేసేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇట్లా ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిన, మొత్తం అయితే ఇందులోకి వేసేసిన. అది కొంచెం ఇట్లా ఆరిన తర్వాత మనం స్పూన్ తోటి తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.